మన ఆరోగ్యం మన చేతిలో ఉండాలన్నా మరియు కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పి నుంచి విముక్తి పొందాలన్నా ఇటువంటి హెల్తీ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. దీనికోసం స్టవ్ ఆన్ చేసి కడాయిలో ఒక కప్పు అవిసె గింజలు అంటే ఫ్లాక్స్ సీడ్స్ వేయించి పక్కన పెట్టుకోవాలి. తర్వాత అరకప్పు నువ్వులు వేసి ఇవి కూడా బాగా వేయించి పక్కన పెట్టుకోవాలి. తర్వాత అరకప్పు పల్లీలను కూడా వేసి బాగా వేగిన తర్వాత పక్కన పెట్టుకోవాలి. తరువాత అరకప్పు ఎండు కొబ్బరి పొడిని వేయించి పక్కన పెట్టుకోవాలి. వేయించిన గింజలు చల్లారేలోపు ఒక కప్పు బెల్లానికి అరకప్పు నీళ్లు వేసి బాగా బెల్లాన్ని కరిగించి వడకట్టుకోవాలి. ఆ గింజలు చల్లారిన తర్వాత ఇలా పొడిలా చేసుకుని బాగా కలుపుకోవాలి. తర్వాత కడాయిలో బెల్లం సిరప్ వేసి తీగ పాకం వచ్చే విధంగా చూసుకోవాలి. తర్వాత ఆ పాకంలో అర టీ స్పూన్ ఇలాచి, 2 స్పూన్ల నెయ్యి వేసుకొని బాగా కలిపి ఈ పొడిని వేసుకొని బాగా కలిపి లడ్డూలా చేసుకోవాలి. అంతే, ఎంతో హెల్దీ అయిన నువ్వుల అవిసె గింజల లడ్డు రెడీ అయినట్లే.